హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో వీడియో వచ్చేసి junnu cake ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సాధారణంగా మనము గేదె ఈనిన తర్వాత మొదటిసారి తీసిన పాలతోటి కేక్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా రెండవ పూట తీసిన పాలతోటి కూడా కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు junnu పాలను తీసుకున్నానండి. ఈ పాలల్లోకి బెల్లాన్ని అయితే మెత్తగా నలకొట్టేసి పెట్టేసుకున్నానండి. ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకుంటే కనుక పాలలో బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుందండి. ఇప్పుడు నలకొట్టేసుకున్న బెల్లాన్ని పాలలోకి వేసేసుకుంటున్నాను. మీ తీపికి తగ్గట్టు మీరు వేసేసుకోండి. నేనైతే 150 గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. కొంచెం కల్లు ఉప్పుని వేసుకుంటున్నానండి. కల్లు ఉప్పు కనుక లేకపోతే మీరు సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. తర్వాత కొంచెం మెత్తగా దంచిపెట్టిన ఇలాచీ పౌడరు, మెత్తగా చేసుకున్న పావు టీ స్పూను మిరియాల పౌడరు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. బెల్లం అనేది పలుకులు లేకుండా మెత్తగా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు జున్నుని ఉడికించుకోవాలండి. ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్ గిన్నెని తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో కానీ వెడల్పాటి కుక్కర్ కూడా పెట్టేసుకోవచ్చండి. కుక్కర్ని మాత్రం విజిల్ లేకుండా పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోకి తగినంత వాటర్ పోసేసుకొని, అంటే 3 గిద్దల వరకు వాటర్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పాల గిన్నెని మధ్యలోకి పెట్టేసుకోవాలండి. ఇలా మధ్యలోకి సరిగ్గా పెట్టేసుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పైన కూడా ఒక ప్లేట్ పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. ఈ జున్నుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నుంచి 25 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. 25 నిమిషాల తర్వాత తీసి చూద్దామండి. చూసారు కదా, పాలన్నీ కేక్ లాగా తయారైపోయిందండి. ఇప్పుడు ఒకసారి కేక్ అనేది ఉడికిందో లేదో చూసేసుకుందామండి. చాకు పెట్టి చూసేసామంటే చాకుకి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు ఉడికిపోయిందన్నమాట. ఈ గిన్నెని తీసి బయట పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే గిన్నెని బోర్లింగ్ చేసినా కూడా కేక్ అనేది ఊడి వస్తుందండి, కానీ విరిగిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా చాకుతోటి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్నారంటే కనుక మనకి ముక్కలు అనేవి ఈజీగా చాలా నీట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే మనకి ముక్కలు చాలా బాగా వస్తాయండి.
నేను అలాగే ముక్కలన్నింటినీ కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. చూసారు కదా, junnu అయితే నాకు చాలా బాగా వచ్చేసిందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఈ జున్నుని కనుక కొంచెం మిరియాల పౌడర్ వేసేసుకుని సర్వ్ చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ఇలాగ ట్రై చేసి చూడండి తప్పకుండా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.